మోతే మండలం రాఘవపురం రాఘవపురం ఎక్స్ రోడ్లో అంబేద్కర్ జయంతి సందర్భంగా డీజేతో ర్యాలీ తీసి బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాఘవపురం గ్రామ నివాసి సబ్ ఇన్స్పెక్టర్ కొరివెల్లి వినయ్ కుమార్, కిన్నెర పోతయ్య, కొరివెల్లి విక్రమ్, రవి, విజయ్, సతీష్, సైదులు, బుజ్జయ్య, బొగ్గు సైదులు, మధు, నాగరాజు, యువజన సంఘం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలని,
సాధిద్దాం, సాధిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం,
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
వర్ధిల్లాలి మంద కృష్ణన్న నాయకత్వం, వర్ధిల్లాలి మంద కృష్ణన్న నాయకత్వం.
వ్యక్తి కాదు, మహానాయకుడు. దయచేసి అంబేద్కర్ యొక్క జయంత్సవ జయంతి వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని మరి విజయవంతం చేయాలి. అంబేద్కర్ మహానాయకుడు మరి ఆయన కొందరికే కాదు, మరి అందరికీ మహానాయకుడు, మనందరికీ తెలుసు. కాబట్టి మరి ఎలాంటి వర్గ భేదాలు లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా దయచేసి ఈ యొక్క జయంతి వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాలుభాగస్తులు కావాలని మరి అంబేద్కర్ యువజన సమితి గ్రామ రాఘవపురం గ్రామ కమిటీ తరఫున తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భీమ్. అందరి కోసం ఈ జెండా పట్టే సాంగ్.
తమ్ముడు కొంచెం ముందు బండి కొంచెం ముందు పెట్టాలి, కొంచెం సెంటర్ కొంటే మంచిగా ఉంటుంది. రౌండ్ రౌండ్ రౌండ్గా రౌండ్గా రౌండ్ అట్లా కదమ్మా, కొంచెం సిస్టమ్ మనం అంబేద్కర్ వాదం కాబట్టి సిస్టమ్ సిస్టమ్ ఉండాలి. సోదరి సోదరులారా, ఈరోజు ఇంత ఘనంగా మరి జన్మదిన వేడుకలు జరుపుతున్నాం అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి కాదు, ఆయన అందరికీ మరి అన్నం పెట్టినటువంటి వ్యక్తి, మహనీయుడు, ప్రపంచ మేధావి. మరి ఆయన ఎంతో త్యాగం చేస్తే గాని ఈ రోజు ఈ భూమి మీద మనం ఇంత స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నామంటే, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే కేవలం ఆ మహానీయుని యొక్క మరి త్యాగ ఫలితమని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ప్రియమైన ప్రజలారా, మనకు ఈ రోజు ఒక ఓటు హక్కు సాధించుకున్నామంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి వల్లనే తప్ప మరి ఒకరి వల్ల కాదు. దయచేసి ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ మహానాయకుడు మరి కొందరికే కాదు, ప్రతి ఒక్క అందరికీ ఈ మహానాయకుడు. ఇది ఒక్కటి అందరూ అర్థం చేసుకోవాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఆయన ఎంతో త్యాగం చేసి తన కుటుంబాన్ని, తన భార్యని, తన పిల్లల్ని త్యాగం చేసి మన కోసం అహర్నిశలు దేశ ప్రజల కోసం ఆ త్యాగం, కుటుంబాన్ని త్యాగం చేసిన మహనీయుడు. దయచేసి ప్రతి ఒక్కరూ మరి ఈ యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.